హుహు. హ్మ్.
ఎప్పుడైనా పల్నాడులో ఒకటి కొడతా ఉంటే చూస్తా కూర్చునేవాడు ఎవడు ఉండడు.
హ్మ్.
వెంటనే రెండో వాడు రియాక్ట్ అవుతాడు. రెండో వాడి దగ్గర ప్రిపేర్డ్గా లేడు ఆ రోజున.
హ్మ్.
ఆ రోజున ప్రిపేర్డ్గా ఉండుంటే నరసరావుపేట కానీ ఇవన్నీ కూడా రక్తపాతం దారుణంగా ఉండేది.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజున మొదటి రోజున వైసీపీ వాళ్ళు తన్నులు తిన్నారు, రెండో రోజున తన్నారు.
హ్మ్.
అది వాస్తవంగా రెండో రోజున కంట్రోల్ చేయాలంటే వీళ్ళకి అక్కడ ఏమవుద్దంటే పల్నాడులోనే కదా ఎక్కడైనా సరే కొట్టిన తర్వాత మనం రివోల్ట్ కాకపోతే మనం చేతకాని వాళ్ళ కింద ఉండిపోతాం జనంలో అనే ఫీలింగ్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఘర్షణలు జరిగే ప్రతి చోట అట్లాగే ఉండదు, ఫ్యాక్షన్ ఏరియాలోనైనా.
హ్మ్. అంటే గొడవలు కంటిన్యూ చేయాలనుకున్నారు గానీ, గొడవలు ఆపాలనైతే అనుకోలేదు మరైతే.
ఆపాలని ఎవరు అనుకోవాలి?
హ్మ్. అంటే రెండో రోజు గొడవలు దిగింది, బాంబులిసిరింది వైసీపీ నాయకులంటే వాళ్ళు కంటిన్యూ చేశారనే కదా!
అదే అనేది ఫస్ట్ రోజున వాళ్ళు తన్నులు తిన్న తర్వాత రివోల్ట్ అవుతారని చెప్తున్నాను కదా.
హ్మ్. హ్మ్.
రివోల్ట్ కాకపోతే వాళ్ళు అసమర్థుల కింద ఉంటారు నాయకులు.
హ్మ్.
వాళ్ళకి రేపు పొద్దున వాళ్ళ నాయకత్వం కింద ఎవడు పనిచేయడు.
అవును. హ్మ్.
రౌడీయిజం ఫ్యాక్షనిజంలో మన రౌడీలు అవతల రౌడీలు లక్కిదే.
హ్మ్. హ్మ్. ఇక్కడ పోలీసుల పాత్ర కూడా అదే కీలకమవుతుంది. ఈ పాయింట్లు ఎందుకు మనం లోతుగా ఎళ్ళాల్సొస్తుందంటే, రెండో రోజు మొదలైనప్పుడు గొడవలు స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళని హౌస్ అరెస్ట్‌లు చేయడము, ఈ నాయకుల్ని నిర్బంధించడం అప్పుడు యాక్షన్ స్టార్ట్ చేశారు గానీ, ముందే ఇవన్నీ ఎందుకు చేయలేదు పోలీసులు?
చెప్పేది అదే కదా, పోలీసులకి పై అధికారులకు అవగాహన ఉండాలా ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు లాంగ్ స్టాండింగ్ ప్లాన్డ్గా ఉన్నట్లేరు.
హ్మ్.
బేసిక్గా రెండో రోజుకి ప్లాన్ చేశారు కానీ అప్పటికి కథ మారిపోయింది.
హ్మ్. హ్మ్.
ఏది వాళ్ళు తేల్చుకుని అంటే.